మీ వివాహాది శుభకార్యాలలో మరింత వినోదం కోసం, మీ బుజ్జాయి పుట్టినరోజున అతిథుల ఆనందం కోసం, మీ ఇంట ఏ వేడుకైనా మరింత సంబరమయ్యేలా చేస్తుంది మా మౌనిక ఈవెంట్స్. మిమ్మల్ని ఆనందింప చేయడానికి మా సరదా సరఫరాలు track singers, entertainment shows, funny games, lucky gifts, puzzles, funny questions, jumbo games, special welcome, ramp walk, welcome girls, mehndi art, ఇంకా మేకప్ చేయడం మా ప్రత్యేకత.
S C S T assigned land చట్ట సవరణ జరిగిన తర్వాత ప్రభుత్వం ఐదు వందల తొంభై ఆరు జీవో ఇచ్చింది.
ప్రభుత్వ భూమి ఇచ్చింది నిజమే, కానీ దాని మీద మీకు పూర్తి హక్కులు రాలేదు. హక్కులు రావాలి రావు ఒకవేళ వచ్చినా అది మీకు పనిచేయదు కాబట్టి మాకు తిరిగి ఇచ్చేస్తే మేము దానికి ఉన్నటువంటి రేటు ప్రకారం ఇంకే రెండింతలు ఇస్తామని చెప్పి వాళ్ళు భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి ఆ భూములు తీసుకున్న వైనంపై వెంటనే సుప్రీంకోర్టు జడ్జితో విచారణ జరిపించి ఇక ఇలాంటి అక్రమాలకు పాల్పడిన వారందరిపై చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాము.
ఈ జీవోను అనుసరించి పేద అసైన్ రైతు ఎవరైతే ఉన్నారో వారు ఆ భూమిని ట్వంటీ టూ మినహాయించమని ప్రభుత్వ అధికారులకు దరఖాస్తు చేస్తే మినహాయిస్తే అది మార్కెట్ ధరకు మేము అమ్ముకోవచ్చు. కానీ ఇక్కడ ఏమైందంటే విశాఖపట్నం, విజయనగరంలో కొంతమంది బడా కమతాదారులు ఓ గ్రూప్గా ఏర్పడి ఈ అసైన్ రైతులకి వారికి తెలియకుండానే ఈ ట్వంటీ టూ ఏని మినహాయించి మీరు ఇంకా అసైన్డ్ పరిధిలోనే ఉందని చెప్పి రైతులకి మభ్యపెట్టి అసైన్డ్ రేటు ప్రకారం వారికి డబ్బులు ఇచ్చి జిరాయితీ భూమిని కొట్టేశారు.
ఈ గత ఐదు సంవత్సరాలుగా విశాఖపట్నం పరిసర జిల్లా, మూడు ఉత్తరాంధ్ర జిల్లాల్లో భూదోపిడీ ఎక్కువ జరుగుతుంది. ఆ భూదోపిడీ ఆపడానికి కూడా ప్రయత్నం చేయకపోగా ప్రభుత్వమే ప్రోత్సహిస్తుంది కొంతమంది ప్రజాప్రతినిధులను, ఉన్నతాధికారులు. ఈ రకమైనటువంటి భూదోపిడీని అరికట్టకపోతే ఇంకా సామాన్యులు, మధ్యతరగతి, దళిత పేద వర్గాలకు భూమి కూడా తలదాచుకున్న భూమి మిగలదు. అంచేత ఈ వ్యవహారంపై ఉన్నత అధికారులతో విచారణ జరిపించి న్యాయం చేయాలని కోరుతూ కలెక్టర్ గారికి ఒక వినతిపత్రం ఇవ్వడానికి మేము వచ్చాము.
అంటే ఏంటి, మా రైతు ఫైవ్ నైంటీ సిక్స్ ప్రకారం ట్వంటీ టూ విముక్తి పొందితే అతని ఎకరానికి కోటి రూపాయలు రావాల్సింది, ఇది అసైన్ ల్యాండ్ అని చెప్పి పది లక్షల రూపాయలు కొట్టేశారు.
ఆయన అందుబాటులో లేకపోయినా కానీ కలెక్టర్, గవర్నర్ గారికి, ఉన్నత అధికారులకి, చీఫ్ జస్టిస్ కూడా పంపిస్తాము. నా పేరు సుధాకర్, విదస ఐక్యవేదిక కన్వీనర్.
ఇది చాలా మోసపూరితమైనటువంటి, కుట్రపూరితమైనటువంటి ఇన్సైడ్ ల్యాండ్ ట్రేడింగ్. దీన్ని విరసం ఐక్యవేదిక గమనించింది. ఈ దీన్ని ఈ తప్పిదాన్ని కప్పు కప్పుపుచ్చడం కోసం అధికార యంత్రాంగం ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి మేము ఈవేళ అడిగేది, ఏదైతే ఫైవ్ నైంటీ సిక్స్ ప్రకారం బదలాయింపు జరిగినటువంటి భూములు ఉన్నాయో అవి రిజిస్ట్రేషన్ జరిగి ఉంటే ఆ రిజిస్ట్రేషన్ జరిగిన భూములని భూ బదలాయింపుని ఆపాలి. రెండవది, ఇటువంటి అవకతవకల మీద అన్నిటి మీద అసైన్డ్ భూమి ట్వంటీ టూ ఏ తర్వాత వచ్చిన అమ్మకాల కొనుగోళ్ల మీద సిట్టింగ్ హైకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తి చేత విచారణ జరిపించి నిజమైనటువంటి అసైన్డ్ పేద రైతులకి నికరమైనటువంటి జిరాయితీ మార్కెట్ ధర వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇద్దామని వచ్చాం. ఈ పత్రాన్ని, ఈ కాపీని రాష్ట్ర గవర్నర్ గారికి మరియు రాష్ట్ర land chief commissioner of land land administration C C L A వారికి పంపిస్తూ ఉన్నాం అని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.
విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో మరి పేద నిరుపేదల, దళిత బలహీన వర్గాలకు ఇచ్చిన అసెంట్ భూముల్ని మరి కొంతమంది అధికారుల ప్రోద్బలంతో వాళ్ళని భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి మీకు ప్రభుత్వం ఇచ్చిన భూములు నిజమే, కానీ వాటిని ఇంకా పూర్తిగా మీకు హక్కు రాలేదు, అంచేత మళ్ళీ మాకు ఇచ్చేస్తే మీకు దానికి ఉన్నటువంటి రేటు ప్రకారం డబ్బులు ఇస్తాము, లేదంటే భూములు మళ్ళీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందని భయపెట్టి ఈ రకమైనటువంటి లక్షలాది కోట్లాది రూపాయల భూ వ్యాపారం ఈ రెండు జిల్లాల్లో జరుగుతుంది. దీన్ని వెంటనే ఆపాలి. దొడ్డిదారిన ఒక జీవో తీసుకొచ్చి బలహీన వర్గాలకి మేలు చేస్తామన్న జీవోని తీసుకొచ్చి అది దాని తుంగలో తొక్కి అది పక్కన పెట్టి ఉన్నతాధికారుల ప్రోద్బలంతో ప్రజాప్రతినిధులు ఇక్కడ చేస్తున్న భూదోపిడీని వెంటనే ఆపుకోవాలని, దాని ద్వారా నిజమైన దళిత పేద వర్గాలకు ఆ భూములు మళ్ళీ తిరిగి ఇచ్చివ్వాలని, వాళ్ళకి న్యాయం చేయాలని కోరుతూ ఈవేళ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాం.
కొత్తగా వచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ అమెండ్మెంట్ యాక్ట్ అనుసరించి ఐదు వందల తొంభై ఆరో జీవో నెంబర్ వచ్చింది. ఈ జీవోను అనుసరించి దళితుల అసైన్డ్ భూములని ట్వంటీ టూ ఏ నుండి మినహాయిస్తుంది ప్రభుత్వం. ఈ మినహాయింపులో మన జిల్లాలో కూడా మూడు వందల ఇరవై ఐదు ఎకరాల భూములు మినహాయించారు. ఈ మినహాయించినటువంటి అంశం సదరు రైతుకి కొంతమందికి తెలియదు.
ఆయన అందుబాటులో లేకపోవడం వలన మరి గవర్నర్కి పంపిస్తున్నాం. అలాగే న్యాయమూర్తితోటి కూడా ఈ వ్యవహారంపై
కొంతమంది ఈ భూములు కొనుగోలు కోసం ముందస్తుగా పథకం వేసి అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ట్వంటీ టూ ఏ నుండి విముక్తి పొంది అసలు రైతుకి ఇంకా ట్వంటీ టూ ఏలో ఉందని.
విచారణ జరిపించి ఇక్కడ ఎక్కడైతే భూములు కోల్పోతున్నారో వాళ్ళందరికీ కూడా తిరిగి భూములు ఇప్పించాలని మేము కోరుతున్నాం.